VYAVASTHA NEWS ఛానల్కు స్వాగతం. మార్పు కోసం మన ప్రయత్నం. మోత్కూర్ మున్సిపల్ ఎన్నికల్లో 8వవార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పన్నాల శ్రీవిద్య శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి ప్రజా సమస్యలు ఏం తెలుసుకోరు, ఎట్లా ముందుకెళ్తారు అని చెప్పి మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం.
బాగురా మేడం?
బాగుంది.
ఎన్నికల ప్రచారం ఎట్లుంది?
బాగుంది సార్.
బాగుందా? ప్రజలు ఏమంటారు, మీరు వార్డులో ఏం సమస్యలు తెలుసుకోరు?
వార్డులో మేము తెలుసుకున్న సమస్యలు ఏమిటంటే డ్రైనేజీలు, సీసీ రోడ్లు, ఆ సమస్య ఒకటి ఉన్నది. కొన్ని మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని దిక్కులనేమో డ్రైనేజీల సమస్య కంప్లీట్ అయింది. ఇంకొన్ని దిక్కుల డ్రైనేజీలు ఉన్నాయి. సీసీ రోడ్లు చాలానే ఉన్నాయి. అవి కంప్లీట్ చేయాలనుకుంటున్నాం మేము. అదొకటే, మిగతాది ఓకే.
ఇంకేం సమస్యలు లేవు?
ఇంకేం లేవు సార్.
సరే, ఆయన చెప్తాడు కానీ పరిస్థితి. మోత్కూర్ మార్కెట్ కమిటీ డైరెక్టరు పన్నాల శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కోసం వెళ్ళవేళలా పనిచేసే వ్యక్తి. అతని సార్ ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
బాబురా?
బాగున్నాను.
అన్న, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి.
బాగుందా? అవును,
ఇప్పుడు 8వ వార్డుగా మీ మేడం పోటీ చేస్తారు.
అవును,
పరిస్థితి ఎట్లా ఉంది?
చాలా బాగుంది. ఇప్పుడు కాదు, మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ వార్డుకు సంబంధించిన పబ్లిక్ మధ్యలోనే మేము ఉన్నాం కాబట్టి మాకు చాలా మంచి రెస్పాన్స్ ఉంది. వాళ్ళందరూ స్వాగతిస్తున్నారు. అత్యధిక మెజార్టీతో మేము గెలుస్తాం. మోత్కూరు మున్సిపాలిటీని ఎక్కువ మెజార్టీతో మేము గెలుస్తామనే నమ్మకం మాకున్నది.
అంటే పేరుకే మున్సిపాలిటీ అయింది, గతంలో అభివృద్ధి జరగలేదని మీ కాంగ్రెస్ వాళ్ళు అంటారు. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ వచ్చి ఏం చేయలేదని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటారు. మీ అనుభవం ఉన్న విశ్లేషణ ఎట్టిస్తారు? స్పందన.
నిజానికి నిజమే, వాళ్ళు ఉన్నప్పుడు పేరుకే మున్సిపాలిటీ ఉండే, పెద్ద అభివృద్ధి లేకుండే. ఏదో శిలాఫలకాలు వేసిర్రు, మేము ఏదో అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు, కానీ ఏది చేయలే. అనవసరంగా ఇది మున్సిపాలిటీని ఏదో పక్క ఊర్లను తెచ్చి కలిపి చేయడమే కొంచెం ఈ జనానికి ఇష్టం లేదు యాక్చువల్గా. సరే చేసిర్రు, దాని తగ్గట్టు అభివృద్ధి కూడా చేయలేదు వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దగ్గర దగ్గర ఒక 2 ఇయర్స్లోనే, ఆ 2 ఇయర్స్ తర్వాత మా మున్సిపల్ చైర్మన్ వచ్చి 1 ఇయర్ అయింది. ఆ 1 ఇయర్ లోపు దగ్గర దగ్గర 25 కోట్ల నిధులు ఈ మోత్కూరుకు తెచ్చి ఒక 7-8 కిలోమీటర్ల డ్రైనేజ్ వ్యవస్థ నిర్మించడం జరిగింది. మోత్కూరు మెయిన్ రోడ్ వాళ్ళు ఒక 4 కోట్లు శాంక్షన్ తోటి మెయిన్ రోడ్ను వాళ్ళు 4 కోట్ల శాంక్షన్ చేసినారు అప్పుడు. దానికి అదనంగా ఇంకో 10 కోట్లు శాంక్షన్ చేసి అది వాళ్ళు ఓన్లీ బీటీ చేయాలనుకున్నారు, సైడ్ డ్రైన్ లేదు దానికి. ఆ తర్వాత మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మందుల సామేల్ గారు దాని సైడ్ డ్రైన్కు ప్రత్యేక నిధులు తెచ్చి బీటీ ప్లేస్లో సీసీ, ఎందుకంటే అక్కడ వాటర్ ఆగుతాయి, చెరువులోకి నీళ్లు వెళ్ళే క్రమంలో రోడ్డు మీద మొత్తం జామ్ అయ్యి వర్షాకాలం వచ్చిందంటే ఇట్లా నిలిచిపోతాయని చెప్పేసి దానికి ఒకటి బాక్స్ కల్వర్ట్ నిర్మించి పాత బస్ స్టాండ్ నుంచి పోతాయిగడ్డ హీరో షోరూమ్ వరకు ఒక సీసీ రోడ్డుని దాన్ని ప్రత్యేక నిధులు దానికి తెచ్చి దాన్ని ఒక సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది.
దాదాపు 10 సంవత్సరాల్లో చేయంది 2 సంవత్సరాల్లో సాధ్యమైందంటారా?
అయింది, అంత అవుపిస్తుంది కదా మనకు.
అయిందా? ఉమ్.
ఇప్పుడు చూడండి, ఇక్కడ అంగడి పాత బస్ స్టాండ్ నుంచి అంగడి బజార్ రోడ్డు, అక్కడ పోతాయిగడ్డ నుంచి వాళ్ళు సుమంగళి ఫంక్షన్ హాల్ అవతల దాకా ఒక రోడ్డు వేసారు.
ఉమ్.
అది వేసిన సంవత్సరం లోపే మొత్తం ఆగమాగం అయిపోయింది దాని పరిస్థితి. అదే ఇప్పుడు సుమంగళి ఫంక్షన్ హాల్ నుంచి అంగడి వరకు ఒక రోడ్డు వేసినాం మేము. అది చూడండి, దాని క్వాలిటీ చూడండి, అది చూడండి. ఇప్పుడు పాత బస్ స్టాండ్ నుంచి ఈ రోడ్డుకు కలిపే క్రమంలో ఆ రోడ్డు వెడల్పు చేసినాం. అది కూడా చాలా నాణ్యతతోటి మంచిగా చేస్తున్నాం. ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు దాన్ని. ఇంకా దీన్ని ఇంకా ముందు ఇది మళ్ళీ నా 8th ward పరిధిలోకి వస్తాయి ఇవి కూడా, ఈ రోడ్లు.
ఉమ్.
నాది మెయిన్ రోడ్డు ప్లస్ భాగం ప్లస్ ఈ అంగడి బజార్ రోడ్డు, ఈ పోతాయిగడ్డ నుంచి వచ్చే రోడ్డు అంతా కూడా నా 8వ వార్డులో భాగం అవుతుంది. మా 8వ వార్డులో భాగం ఇవన్నీ అయితే ఇంకా మా 8వ వార్డు చాలా అభివృద్ధి చెందిందానికి మంచిగా అవుపిస్తుంది మాకు. ఇంకా కూడా కొంత అక్కడక్కడ చిన్న చిన్న గల్లీలు చాలా వరకు వేసినాం సీసీ రోడ్లు ఈ కాలం మా 10-12 నెలల కాలంలోనే. ఇంకొక చిన్న చిన్న డ్రైనేజ్ వ్యవస్థ అక్కడక్కడ కొంచెం ప్రాబ్లం ఉంది, అది కూడా సరి చేస్తామని నమ్మకం నాకు
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
వచ్చిన. మళ్ళీ మోత్కూరులో 8వ వార్డులోని అత్యధికంగా 25 ఇళ్ళు ఇచ్చినాం ఇందిరమ్మ ఇల్లు అంతటా కూడా వచ్చినాయి.
ఉమ్.
మొత్తం మోత్కూరు మున్సిపాలిటీలో 169 ఇండ్లు వస్తే ఓన్లీ 8వ వార్డులోనే 125 ఇండ్లు ఇచ్చారు. గతంలో బొల్లెపల్లి వెంకటయ్య గారు దీనికి ప్రాతినిధ్యం వహిస్తుండే, వైస్ చైర్మన్గా ఉండే వారు, డాక్టర్ లక్ష్మీనరసింహారెడ్డి గారు, కవిత గారు, గుర్రం కవిత గారు ఈ ప్రాంతం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి 25 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఒక్క ఇల్లు తప్ప 24 ఇండ్లు కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని ప్రాసెస్లో ఉన్నాయి.
ఇప్పుడు సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ అంతా
సీసీ రోడ్లు అదే చెప్పినా కదా, ఇప్పుడు అంగడి రోడ్డు ఇది 8వ వార్డు కిందకి వస్తుంది. ఆల్మోస్ట్ గల్లీలలో కూడా కొంత ఉన్నది.
మెయిన్కి ఓకే, కానీ గల్లీలలో ఉంటాయి కదా.
అంటే అవి ఎట్లున్నాయంటే ఆ గల్లీలు ఒక సైడ్ పల్లం ఉండి మోరి సైడ్ ఉన్న సైడు వాటర్ వచ్చే పరిస్థితి లేక ఆ డ్రైనేజ్ కొంచెం చేయలేకపోయినాం. దానికి కూడా పరిష్కార మార్గం చూసి ఆ డ్రైనేజ్ వ్యవస్థ కూడా సరిచేయాల్సి ఉంది ఇప్పుడు. ఇంకా
ఇప్పుడు 8వ వార్డు ప్రజలకు మీరు ఏం చెప్తారు, సందేశం ఏంది?
ఏం చెప్తాం, ఆల్రెడీ మేము గతంలో మున్సిపల్ చైర్మన్గా మా గుర్రం కవితా లక్ష్మీనరసింహారెడ్డి గారు వచ్చినప్పుడు ఎంతో అభివృద్ధి పనులు చేసినాం. ఈ వార్డులో అధికారంలో ఉన్న వైస్ చైర్మన్ వెంకటయ్య గారి సహకారంతో చైర్మన్ గారు వాళ్ళు కలిసి ఇక్కడ మేము కూడా ఇక్కడ ఇబ్బందులను తెలిపితే వాళ్ళన్ని ఆల్మోస్ట్ కొంత సరిదిద్దే ప్రక్రియ చేసినాము. ఇంకా కొంత ఉన్నది, దాన్ని కూడా ఇప్పుడు మేము
ఏమి హామీ ఇచ్చారు, ఏమన్నా పరిష్కారం అయ్యే అవకాశం?
ప్రజలకు ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల మీద మేము స్పష్టమైన హామీ ఇస్తున్నాము. కానీ ఆల్రెడీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఉచిత కరెంట్ అనుకోండి ఇండ్లకు, సన్న బియ్యం
అవును.
రేషన్ కార్డులు ఇంతకుముందుకు ఇవ్వని, రైతు రుణమాఫీ, ఆ బోనస్, సన్న సన్న వడ్లకు బోనస్, ఇవన్నీ ప్రజల్లో సానుకూలమైన స్పందన ఉంది. కాబట్టి మేము ఎక్కువ కష్టపడకుండానే మేము మా పార్టీ చేసిన కార్యక్రమాలు చెప్పుకొని ప్రజలకు పోతున్నాం, వాళ్ళు స్వాగతిస్తున్నారు. అంత మంచి స్పందన ఉన్నది మాకు. కాబట్టి మాకు ఓట్లేస్తారని నమ్మకం ఉంది, మేము గెలుస్తాం తప్పకుండా.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా గెలుస్తాం.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఓటు అడిగే అర్హత లేదు, ఏం అభివృద్ధి చేయలేదు.
యా, అదే అంటున్నా. గత ఇప్పుడు ఇవన్నీ మేము చేసినాయి కదా. వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు అన్నారు, ఎన్ని ఇచ్చిర్రు? మేము మోత్కూరు మున్సిపాలిటీకి 169 ఇల్లు ఇచ్చినాం. వాళ్ళు ఇచ్చిర్రా ఏమన్నా చెప్పమన్నారు. గత 10 ఏళ్ళ కాలంలో ఏమన్నా రేషన్ కార్డులు ఇచ్చిరా చూపించమనండి. సన్న బియ్యం ఇచ్చిరా అది కూడా చెప్పండి అండి. దళితులకు 3 ఎకరాలు అన్నారు, ఇచ్చిర్రా? అది ఏదన్నా ఉద్యోగాలు అన్నారు, మేము వచ్చిన తర్వాతనే ఉద్యోగాలు వచ్చినాయి. మా మోత్కూరుని ఎక్కడ చూసినా కూడా చాలామందికి ప్రైవేట్ టీచర్లుగా ఉన్న వాళ్ళు చాలామందికి ఉద్యోగాలు వచ్చినాయి. మేము చూస్తున్నాం అవి కళ్ళారా, ప్రజలకు కూడా తెలుస్తున్నది. కాబట్టి అలాంటి వాళ్ళు ఏదో చెప్తుంటారు బీఆర్ఎస్ వాళ్ళు, కానీ వాళ్ళు చేసింది ఏం లేదు. మేము వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి జరిగింది, ప్రజలకు సంక్షేమం కూడా మంచిగా అందుతుంది. తప్పకుండా సానుకూలమైన స్పందన ఉంది, ప్రజలు హ్యాపీగా ఉన్నారు.